ఈడెన్ గార్డెన్స్లో భారత్, సౌతాఫ్రికా మధ్య తొలి టెస్టు రసవత్తరంగా సాగుతుంది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా పైచేయి సాధించినా విజయం మాత్రం ఇంకా దూరంగానే ఉంది. ఈ పిచ్ బ్యాటర్లను బాగా ఇబ్బంది పెడుతుంది. ఒకసారి బంతి ఎక్కువ బౌన్స్ అవుతుంది. మరోసారి అస్సలు లేదు. రెండో రోజు ఏకంగా 15 వికెట్లు పడ్డాయి. భారత్ తొలి ఇన్నింగ్స్లో 189కే ఆలౌట్. గాయం కారణంగా గిల్ రెండోసారి బ్యాటింగ్ చేయలేదు. దాంతో 30 పరుగుల ఆధిక్యం దక్కింది. ఒక దశలో 250 సులభంగా చేస్తామనిపించింది. కానీ 36 పరుగుల్లోనే 6 వికెట్లు కోల్పోయాం. సౌతాఫ్రికా రెండో ఇన్నింగ్స్లో 7 వికెట్లకు 93 పరుగులు చేసి ప్రస్తుతం 63 పరుగుల ఆధిక్యంలో ఉంది. కెప్టెన్ బవుమా 29తో బాస్తో క్రీజులో ఉన్నారు. మూడో రోజు తొలి సెషన్లోనే సౌతాఫ్రికాను ఆలౌట్ చేస్తే లక్ష్యం 100 లోపే ఉండొచ్చు. అది చేజ్ చేయొచ్చు. కానీ చివరి 3 వికెట్లు 100 జోడిస్తే భారత్ గెలుపు కష్టమే. స్పిన్నర్లు ఈ పిచ్పై ఆధిపత్యం చూపుతున్నారు. రెండో రోజు 7 వికెట్లు స్పిన్కే. జడేజా 4, కుల్దీప్ 2, అక్షర్ 1. మూడో రోజు మరింత సహకరిస్తుంది పిచ్. ఉదయం రాహుల్ 39 టాప్ స్కోర్, జడ్డూ, పంత్ 27 చొప్పున చేశారు. ఇప్పుడు భారత్ గెలవాలంటే త్వరగా వికెట్లు తీసి చిన్న టార్గెట్ను చేజ్ చేయాలి. మ్యాచ్ ఇంకా ఎవరిదో చెప్పలేం.